Sir, ఇప్పుడు నేనే ఉన్నాను, డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నేను చేయాలి అనుకుంటున్నాను. What should be my qualification?
ప్రాక్టికల్గా చెప్పాలంటే క్వాలిఫికేషన్ అవసరం లేదండి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the qualification మీరు ఈ కోర్స్ నేర్చుకోవచ్చు,
అంటే ఇంటర్ పాస్ అయిన వాళ్ళు కూడా చేయొచ్చా?
చేయొచ్చండి.
ఓ.
The main qualification digital marketer should have is laptop ఉండాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ లేకున్నా పర్లేదు, కాకపోతే ల్యాప్టాప్ ఆపరేట్ చేయడం రావాలి, ఎక్సెల్ షీట్స్ ఓపెన్ చేయడం కానీ పవర్ పాయింట్ కానీ ఇలాంటివి రావాలి. సెల్ఫ్ లెర్నర్ ఉండాలండి. ఆన్లైన్లో ఒకటి చూసి నేర్చుకునే శక్తి ఉండాలి. ఎందుకంటే మనం ఒక లెవెల్ నేర్పించిన తర్వాత రీసెర్చ్ చేసుకోమని చెప్తాం, ఆ స్కిల్ కూడా కంపల్సరీ ఉండాలి.
అవును.
అండ్ తర్వాత సోషల్ మీడియా మీద అవగాహన ఉండాలి. ఫేస్బుక్ అంటే ఏంటి, ఇన్స్టాగ్రామ్ అంటే ఏంటి, యూట్యూబ్ అంటే ఏంటి అంటే కొందరు వస్తారండి హౌస్ వైఫ్స్, వాళ్ళకి అసలు నాలెడ్జే ఉండదు అనమాట. అప్పుడు మేము బేసిక్స్ నుంచి కంప్యూటర్ నాలెడ్జ్ ఇవ్వలేము అనమాట. కాబట్టి అట్లీస్ట్ ఆ బేసిక్స్ నేర్చుకుంటే హ్యాపీగా మూవ్ ఫార్వర్డ్ కావచ్చు.
ఓకే.
సో ఏ డిగ్రీ అవసరం లేదు, ఉంటే బెటర్, బట్ లేకపోయినా పర్లేదండి. అయితే చాలామంది అడిగే క్వశ్చన్స్, ఎంఎన్సీలో జాబ్స్ ఉంటాయా సార్ అని. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంఎన్సీలో ప్రిఫర్ చేయనండి. ఎంఎన్సీ కాకుండా వేరే నాన్ ఏజెన్సీస్ కానీ నాన్ ఏజెన్సీస్ చాలా జాబ్స్ ఉన్నాయి. ఎంఎన్సీలో ఏంటంటే ఒకటే డొమైన్ పైన వర్క్ చేపిస్తారు అనమాట. బట్ స్టిల్ మీకు ఆ డిజైర్ ఉంది, నేను ఎంఎన్సీలో పనిచేయాలనుకుంటే అప్పుడు మాత్రం కంపల్సరీ డిగ్రీ ఉండాలి, no gaps and good communication skills ఉండాలి. వాళ్ళకి మాత్రం క్వాలిఫికేషన్ అవసరం. మిగతా if I don't want MNC, qualification is not at all a matter.
Okay sir, ఇప్పుడు ఒక చిన్న డౌట్ నాకు.
Okay
అంటే చాలా మందికి ఉమెన్కి స్పెషల్లీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మీద పడిన తర్వాత కెరియర్ ఆపేయాల్సి వస్తుంది. I mean వాళ్ళు ఏదైతే వర్క్ చేస్తున్నారో దానికి బ్రేక్ ఇవ్వాల్సి వస్తుంది. Sometimes it can take over more than years. So అలాంటి టైంలో అంత కెరియర్ గ్యాప్ ఉన్న తర్వాత కూడా వాళ్ళు డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ చేసి what ever మీరు అన్నట్టు జాబ్ మీరు పెట్టించాక కూడా, అంటే ప్రాక్టికల్గా అలాంటి హౌస్ వైఫ్స్కి వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే డిజిటల్ మార్కెటింగ్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అనేది ఎలా వర్క్ అవుతుంది అంటారు?
ఓకే, సో నేను ఎందుకు చెప్పాను కరియర్ గ్యాప్ నాకు సంబంధం లేదు, హౌస్ వైఫ్ అయినా సంబంధం లేదు, ఎవరికైనా జాబ్ ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ ఉందండి, it's growing, students enrol అవుతారు, at the same time business owners కూడా ఆ వీడియోస్ చూస్తున్నారు అనమాట. నా వీడియోస్ హెల్ప్ చేస్తాయి అనమాట వాళ్ళకి లీడ్ జనరేషన్ ఎట్లా చేయాలనేది. ఎస్టర్డే ఒక స్పాకి సంబంధించిన ఆయన కాల్ చేశాడు. ఆయన ట్రెడిషనల్గా మార్కెటింగ్ చేస్తుంటే బిజినెస్ అవుతలేదు అని నాకు చెప్పేసి, సార్ మీ వీడియోస్ చూశాను, గూగుల్ యాడ్స్ చాలా బాగున్నాయి, నేను రన్ చేద్దాం అనుకున్నా, నాకు అంత స్కిల్ లేదు, మీరు చేసి పెడతారా అని నన్ను అడిగాడు అనమాట.
ఓకే.
సో నేను చేస్తా భయ్, కానీ నాకు టైం లేదు. I prefer more of my student do that. నేను ఏమంటా, నా దగ్గర ట్రైన్ అయిన ఒక స్టూడెంట్ తీసుకోండి, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబే, మీకు బెటర్గా వెబ్సైట్ చేస్తారు, ఎస్ఈఓ చేస్తారు, ఎవ్రీథింగ్ చేస్తారు. ఇప్పుడు నా రిఫరెన్స్తో జాబ్ వస్తుంది. ఆయన ఆమె హౌస్ వైఫా, కరీ కాకుందా అని అడిగాడు, వర్క్ మంచిగా ఉందా లేదని అడుగుతాడు.
Okay.
They are very good at it, we train them అనమాట. కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళు ఆయన వెబ్సైట్ చేస్తారు, స్పా గురించి సర్చ్ చేసినప్పుడు యాడ్ని తీసుకొస్తారు, బిజినెస్ కూడా ఇస్తారు. కాబట్టి ఎలాంటి ప్రాబ్లము ఉండదు అనమాట.
Okay.
Hundreds of house wives పర్టికులర్గా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు, సక్సెస్ఫుల్ అండి.
Okay, thank you so much. ఈ డౌట్ ఎందుకు అడిగానంటే, ఇప్పుడు మన వీడియో చూస్తున్న ఎవరైనా కానీ, అంటే హస్బెండే చూస్తే అరే మా వైఫ్కి కూడా నేను సజెస్ట్ చేయొచ్చు అనుకున్న హస్బెండ్స్ కానీ, లేదా వైఫే చూస్తే తను కానీ, అరే ఓకే సరే నిజంగానా, ఓకే ఈ కోర్స్ అనేది ఫినిష్ చేస్తాం, జాబ్ వస్తుంది, బట్ ప్రాక్టికల్గా నాకు ఎలా వర్క్ అవ్వబోతుంది అన్న డౌట్ వస్తుంది. సో అందుకని అడిగాను. And thank you so much.
Right. One more thing అండి, ఈ కాలంలో హౌస్ వైఫ్స్ ఎలా ఉన్నారంటే there are two categories. One category, husband is doing very great job and lot of money ఉంది, అయినా కూడా నాకు ఖాళీగా ఉండడం ఇష్టం లేదు.
Yes.
Wife is thinking like this, I want to be independent, salary doesn't matter to me, నేను వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేస్తా, 10,000 అయినా పర్లేదు, కానీ నాకు రెస్పెక్ట్ ఉండాలి.
కరెక్ట్.
అలాంటి కేటగిరీ ఉన్నారు. కాబట్టి it's our job to do that. Second, money కూడా అవసరం వాళ్ళకు. సో హస్బెండ్ అంతగానం వస్తలేదు, బట్ నేను ఆయనకు సపోర్ట్ చేస్తే బాగుంటుందన్న వాళ్ళు కూడా చేస్తున్నారు.
అవును.
బట్ వీళ్ళు పిల్లలు చాలా చిన్న పిల్లలు ఉండరు, 3 years 4 years పిల్లలు, వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళలేరు అనమాట. సో మీరు చూస్తే నా కంపెనీలో out of 16, 15 are women and all of them are housewives.
Okay. <chuckles> Wow!
Okay, so women empowerment నేను చేస్తున్నా ఆల్రెడీ.
Okay.
దాంతోపాటు నా దగ్గర ట్రైన్ అయ్యేటోళ్ళు కూడా చాలామంది హౌస్ వైఫ్స్ అండి.
<chuckles> ఓకే. ఇది నిజంగా చాలా ఎంకరేజింగ్గా ఉంది. And thank you so much.
yeah,
ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మాకు షేర్ చేస్తున్నారు మీరు.
ఓకే అండి.
<chuckles>
గైస్, మీకు చాలా క్వశ్చన్స్ ఉండొచ్చు. ఇంకా డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నేను ఫ్రీగా నేర్పియాలన్న ఉద్దేశంతో 24 hours video ఒకటి ఉందన్నమాట. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా లింక్ పెడుతున్నాను, అది క్లిక్ చేసి వినండి. అట్లీస్ట్ ఒక 1 hour వింటే మీకు అర్థమవుతుంది ఏందనేది. ఓకే, మీ దగ్గర డబ్బులు లేకుంటే హ్యాపీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేర్చుకోవచ్చు. లేదు సార్ నేను అఫోర్డబుల్ పే చేస్తా అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మాతో మాట్లాడండి, ఒక డెమో వినండి, 3 ఫ్రీ క్లాసెస్ వినండి, తర్వాతనే మీరు డెసిషన్ తీసుకోండి. నేను చెప్తున్నాను, మీరు కట్టే ప్రతి రూపాయికి వాల్యూ ఉంటుంది. ఆల్ the best అండి.
సో విన్నారు కదా సార్ చెప్పింది, జాబ్లెస్ వాళ్ళైనా లేదా హౌస్ వైఫ్స్ వాళ్ళైనా సాఫ్ట్వేర్ వాళ్ళైనా కెరియర్ స్విచ్ అవ్వాలి అనుకుంటున్న ఎవరికి అయినా, అంటే డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలనుకుంటున్నట్లయితే కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి. అండ్ ODMT YouTube ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ వెబ్సైట్ లింక్ కూడా ఉంది, విజిట్ అవ్వండి.